స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా వినియోగదారులకు భారీ డిస్కౌంట్స్తో స్వాగతం పలుకుతోంది సోనోవిజన్. రెగ్యులర్గా అందించే ఆఫర్ల కంటే రెట్టింపు ఆఫర్లు ప్రకటించింది. ఆగస్టు నెలలో కొనుగోలు చేసే ప్రతి వస్తువుపై కంపెనీ డిస్కౌంట్స్తో పాటు అదనంగా 3 నుంచి 4% డిస్కౌంట్స్ ప్రకటించింది. ఏపీ, తెలంగాణలోని అన్ని షాపులలో ఈ డిస్కౌంట్స్ అమలవుతాయని సంస్థ ఎండీ భాస్కర్ మూర్తి తెలిపారు. పేదల నుంచి మధ్యతరగతి, ఎగువ తరగతి వరకు అందరికీ కావలసిన గృహోపకరణాలు అందుబాటులో ఉన్నాయన్నారు సంస్థ ప్రతినిధులు.
ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా సోనోవిజన్లో మంచి డిస్కౌంట్ సేల్ కొనుగోలుదారులకు అందిస్తున్నాము. అంటే ముందు ఈ సంవత్సరంలో ఎప్పుడూ లేనంత ఎక్కువ డిస్కౌంట్స్తో ఈ ఆఫర్ అందిస్తున్నాము. అంటే మనం రోజు ఇచ్చే డిస్కౌంట్స్ కాకుండా, అంటే ప్రతి ప్రోడక్ట్ మీద ఎంఆర్పి మీద 20%, 40, 50%లు ఉంటాయి. అవి రెగ్యులర్గా ఇచ్చే డిస్కౌంట్స్ కాకుండా ఈ Independence Day సందర్భంగా కనీసం ప్రతి ప్రోడక్ట్ మీద మోడల్ని బట్టి 3-4% అదనంగా అందిస్తున్నాము. అంతేకాకుండా ఈ Independence Day ప్రత్యేకత ఏంటంటే మంచి క్యాష్ బ్యాక్ ఆఫర్స్ మా మ్యానుఫ్యాక్చరర్స్ తరఫు నుంచి, అంతేకాకుండా మా ఫైనాన్స్ కంపెనీస్ తరఫు నుంచి, తర్వాత బ్యాంక్స్ తరఫు నుంచి మంచి క్యాష్ బ్యాక్ ఆఫర్స్ అందిస్తున్నాం.
మనకి ఇక్కడ 32 ఇంచెస్ నుంచి మనకి 86 ఇంచెస్ వరకు అవైలబిలిటీ ఉన్నాయండి. ఇవి ఏంటంటే మనకి వచ్చేవాడికి ప్రైజింగ్ మినిమం స్టార్టింగ్ వచ్చేవాడికి మనకి 12,000 నుంచి స్టార్టింగ్ అవుతుంది. ప్రైజింగ్ వచ్చేవాడికి హై ఎండ్ వచ్చేవాడికి మనకి 11 లక్షల వరకు ఉంటాయండి. దీంట్లో ప్రత్యేకత అంటే మధ్యతరగతి కుటుంబాలకు కూడా ప్రైస్ తక్కువలో సోనోవిజన్లో బాగా అందుబాటులో అందరికీ తక్కువలో దొరుకుతుంది. అలాగే నమ్మకమైన సర్వీస్తో ఎవ్రీ వన్ కంపెనీ పర్చేసింగ్ చేసేవాళ్ళు కూడా 3 ఇయర్స్ వారంటీ తెచ్చి కస్టమర్కి అన్ని విధాలుగా మనకి ఉపయోగపడుతుంది అనమాట సోనోవిజన్ తక్కువ ధరలో.